తిరుపతి జిల్లా sullurpeta మున్సిపాలిటీ పట్టణ ప్రాంతంలో కచేరీ వీధిలోని పీర్ల చావడి వద్ద గత 32 ఏళ్లుగా 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా వినాయక చవితి జరపడం ఆనవాయితీగా వస్తోంది. ఈ సందర్భంగా శ్రీ జై గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు పాండురంగ యాదవ్ మాట్లాడుతూ విద్యా బాలరాముడు రూపంలో బాల విఘ్నేశ్వరుని ఏర్పాటు చేయడం జరిగిందని, sullurpeta పట్టణ పుర ప్రజలందరూ తీర్థ ప్రసాదాలు అందుకొని నిమజ్జనం రోజు అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. sullurpeta లో బాపూజీ వీధిలో మొక్కజొన్న కంకులతో సుమారు 10 అడుగుల వినాయక విగ్రహం, బస్టాండ్ దగ్గర బైరి పార్థసారథిరెడ్డి ఆధ్వర్యంలో సుమారు 10 అడుగుల వినాయక విగ్రహాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఈ కార్యక్రమంలో జై గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ధనుంజయ, సురేష్, వెంకట కృష్ణయ్య, వాసుదేవ్, విజయ్ కుమార్, పాలమురళి, రామ్మూర్తి, శ్రీధర్ మల్లి, సతీష్, తరుణ్, ఎంకేఎం భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ముగ్గులు ఎంతవరకు వేస్తుంటే అంతవరకు ఆపివేసి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా.
చిట్టిబాబు. పొద్దున్న ఎన్ని గంటలకి? బుధవారం ఎన్ని గంటలకి? స్వస్తి.
6 స్టార్ట్ చేస్తేనే కదా.
బైకుల్లో నిలబడి ఎవరు ఈ కార్యక్రమాన్ని వీక్షించకండి. AP 26 BT 5750 bike కొంచెం ఆలోచన కొంచెం కొంచెం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కచేరీ వీధిలోని పీర్ల చావిడి వద్ద గత 32 సంవత్సరాలుగా ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు 9 రోజులు నవరాత్రులు జరుపుకోవడం ఆనవాయితీగా ఉంది. అందులో భాగంగా ఈరోజు మూడవ రోజు, ఇంకా 6 రోజులు అన్ని రేపటి నుంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఈ సంవత్సరం అయోధ్య బాలరాముడు రూపంలో బాల విఘ్నేశ్వరుణ్ణి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పుర ప్రజలందరూ కూడా కచేరీ వీధిలోని శ్రీ జై గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలను తిలకించి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని శ్రీ జై గణేష్ ఉత్సవ కమిటీ కోరుతుంది. రేపటి నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మరో 6 రోజుల పాటు ఇక్కడ అత్యంత వైభవంగా జరుగును. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా శ్రీ జై గణేష్ ఉత్సవ కమిటీ కోరుతుంది.
హిందీ.
లేకుండా పోయాడే.
ముగ్గులు వేసిన మహిళలు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. కమిటీ సభ్యులందరూ స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఏమక్క చిన్న స్టెప్ వేపిద్దాం కమిటీ వాళ్ళ దగ్గర.
నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీలో మూడవ రోజు భాగంగా గణేష్ ఉత్సవ కమిటీ వారు ఈ యొక్క ఉత్సవ కమిటీలో మూడవ రోజు భాగంగా మహిళలందరికీ ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలో 15 మంది మహిళలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే 15 మంది వేసిన 20 మంది ఖచ్చితంగా సెలెక్ట్ చేయటము. దాంట్లో ఒకవేళ ఎవరు కూడా సరే మమ్మల్ని జడ్జిలుగా పిలిపించారు జడ్జిమెంట్ చేయడానికి, మేము వచ్చి ఇక్కడ చూసాము. అది కాన్సెప్ట్ పరంగానే మేము సెలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి థర్డ్ ప్రైజ్ వచ్చేసి నెంబర్ 12 నమ్రిత. థర్డ్ ప్రైజ్ వచ్చేసి నమ్రిత. ఆమెకు 3 థర్డ్ ప్రైజ్కి అర్హతగా వేయటం జరిగింది. అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చేసి అంటే నెంబర్ 4 గీత. అలాగే ఫస్ట్ ప్రైజ్ నెంబర్ 1 మంజుల. ఎందుకంటే ఒక్కసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి, అందరూ హ్యాపీగా క్లాప్స్ కొట్టండి ఉత్సాహంగా, ఎందుకంటే ఫస్ట్ ప్రైజ్. అలాగే మిగతా ప్రైజ్ మన ఉత్సవ కమిటీ వారు ఎవరిని కూడా సరే నిరుత్సాహపడకుండా ప్రతి ఒక్కరు ఉత్సాహంతో వచ్చి ముగ్గు వేసినందుకు అందరికి కూడా మీకు ప్రైజులు ఇవ్వడానికి అందరూ కూడా చాలా ఆసక్తిగా అందరూ కూడా అందరికి ఇవ్వాలనే ఉద్దేశంతో వచ్చున్నారు. కాబట్టి ఈ యొక్క శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ వారికి బాపూజీ వీధి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మమ్మల్ని ఇన్వైట్ చేసి మాకు ప్రత్యేక స్థానం కల్పించినటువంటి ఈ కమిటీ వారందరూ కూడా మా వైపున శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి సేవా సమితి అయినటువంటి గౌరవ అధ్యక్షురాలు పద్మజ గారు, అలాగే అధ్యక్షురాలైనటువంటి నేను విజయ.
చూడమ్మా, ఇటు చూడు, ఇటు చూడమ్మా.
అందమైన దానా నీ అందమంతా చూసి.
జై గణేష్ ఉత్సవ కమిటీ షార్ బస్టాండ్ sullurpeta గత 26 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న గణపతి ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా 27 ఏటా 7వ తారీఖు ఉదయం 10:30 గంటలకు ఈ సెంటర్లో స్వామివారి ప్రాణప్రతిష్ఠ పూజా కార్యక్రమం జరిగింది. ఆ రోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా సప్త స్వర గోపురం వారి సురేష్ వారి గొప్ప పాట కచేరీ కార్యక్రమం జరిగింది. ఆ రోజు ముఖ్య అతిథులుగా తిరుపతి తెలుగుదేశం పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరియు మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారు విచ్చేశారు. అలాగే ఆ రోజు ప్రాణప్రతిష్ఠ పూజకు శ్రీ సిటీ చైర్మన్ డాక్టర్ రవీంద్ర సన్నారెడ్డి గారు కూడా దంపతులతో విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ మరుసటి దినము అనగా నిన్నటి దినము నేషనల్ SC/ST commissioner గంధం సంపత్ కుమార్ గారు మా విగ్రహాన్ని సందర్శించుకున్నారు. తదుపరి సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు, వారు కూడా మాజీ ఎంపీడీ డైరెక్టర్, అట్లాగే మాజీ పార్లమెంట్ సభ్యులు వరప్రసాద్ గారు కూడా విచ్చేశారు. ఆ తదుపరి సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో మన స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ పార్థసారథి గారు కూడా విచ్చేశారు. అట్లాగే నిత్యము సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు సత్కార కార్యక్రమాలు కూడా ఉంటుంది. అట్లాగే ఈరోజు మూడో దినము స్వామివారికి ఉట్టి మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాము. అదే ఈరోజు సుమారు ఒక 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించాము. ప్రతిరోజు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సేవా రంగంలో, విద్యారంగంలో అనేక రంగాల్లో కళాకారులని అందరినీ గుర్తించి వారిని కూడా తగు గుర్తింపు సత్కారాలు చేస్తున్నాం. మా కార్యక్రమానికి వచ్చిన విశిష్ట అతిథుల ద్వారా ఆ సన్మాన గ్రహీతలు కూడా మేము సత్కరించి పంపిస్తున్నాం. ఇది గత 15 సంవత్సరాలు జరుగుతుంది. కానీ మాది వినాయక చవితి ట్రస్ట్ స్టార్ట్ చేసి 27 సంవత్సరం ఇది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. జిల్లాలోన ఆ రైకలంగడి నాదే, రాయచూరు జిల్లాలోన ఆ రైకలంగడి నాదే, ఆ రైకలన్నీ నీకే నీ కంటికి పూసుకురారే, ఆ రైకలన్నీ నీకే నీ కంటికి పూసుకురారే. అందమైన దానా చందమామ లాంటి దానా, అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా.